ఈ కాంత కష్టోదంతం మెల్ల మందభాగ్యుండనైనా నాకే తగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు మాలోహిత. అయ్యా, నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగుగాక అయ్యా, నీకు అమంగళము ప్రతిహతముగాక తండ్రి. అయినను వీడు మాలోహితుడైనను మరెవ్వరైనను నా విధి యందు నేను మరొక విధముగా ప్రవర్తింపరాదు కదా. ఓ కాంత, నీ ఉదంతం మంది ఒకటి అద్భుతముగానే ఉన్నది.
అయ్యా,
చనిపోయిన వీడు మహారాజు బిడ్డ అయినట్లు నీ ఏడ్పులని మాకు తెలియవచ్చినది. నీవు నిజముగా రాచదేవేరివైనచో మాకీవలసిన కాటి సుంకము నీ వద్ద లేకుండునా?
నా వద్ద ఏమీ లేదు మహాత్మా. కాటి సుంకము చెల్లించుటకు నా వద్ద ఏమీ లేదయ్యా.
నీ వద్ద ఏమీ లేదా? నీ వద్ద ఏమీ లేదా? బాల సూర్య ప్రభాకరుని తంపై వెలుగు దానినే ఎదలకైనంతటనమ్మ.
బాలసూర్య ప్రభాకరితంపై వెలుగొద్దుచుండెనా? బాలసూర్య ప్రభాకరితంపై వెలుగొద్దుచుండెనా? నాకడనా? అయ్యా, నేనెన్నటికీ సత్యమాడుదారుడు కాను మహాత్మా, అసత్యమాడుదారుడు కాను.
నేను అసత్యమాడు వాడనా?
మీరు పొరపడుచుంటిరేమో.
నీవు పొరపడుతుంటేవేమో మానిని. నీవు నిజముగానే నిజముగానే పొరపడుదాని వలె మాకు కాని నలమో కొయ్యగలదంగియో సముచ్చకాంతుడి దివ్య రత్నమయ దిశలంపదీయగల శ్రీమన్ బాలసూర్య ప్రభాకరి అని మాంగళ్యము కాబోలు, అని మాంగళ్యము కాబోలు, మాంగళ్యము కాబోలు. దానినే ఎరలకైనంతగనమ్మి నీ సుతులకై వెచ్చించిన వెచ్చించిన వల్లభా.
అయ్యా దైవపారన్న సురం చేసిన విష్ణు మహర్షి ప్రభావం వచ్చే నాపతికి తక్కడలకు గోచరపు గాని నామంగా సూత్రం. ఇతడు చండాలుడు కాదు, ఈ మహాత్ముడు చండాలుడు కాదు. నిక్కముగా నిక్కముగా నాపతి హరిశ్చంద్రుడే. ఓ నాథా, నాథా, నాథా!
అయ్యా నాయనా, అప్పుడే నీకు నూరేళ్ళు చిన్నవా అయ్యా, అప్పుడే నీకు లేదింకను మోపుకాయలు సర్వ సర్వం సహా చక్రతలము మోయలే వ్రాయలేదింక గర్వాయింతుల జయల్చి అఖిల దిక్కుల విజయాక్షరము వ్రాయలేదే సలుపలేదింకా విద్యల పెంచగా అశ్వమేధాది కాలు తప్ప తన తల్లిదండ్రులకు మాకు, తన తల్లిదండ్రులకు మాకు ఇన్ని నీళ్లు విడువవలసి తప్పది కూడా సలుపలేదు. ఇన్ని పనులున్నవే నీకు మన్యరే, ఎందుకీ దాటలే అందగాడా అందగా అందగా అందగా.
నాథ, మీరు ప్రాకృతి వలె శోకాంతకరముడు మునగదగుతూ ముందు మన కుమారుడు దహన విధి కార్యమునకు ఉపాయం ఏదైనా ఉన్నచో చెప్పుడే స్వామి, చెప్పుడు.
దేవి, నిర్భాగ్యుండనై చండాల దాస్యంబున పొట్ట పోసుకుని జీవించు నేను నీకు ఏ విధమున సహాయము చేయును దేవి? దేవి, ఒకనాడు నీవేనుచుంటివి కదా దేవి, మిగుల సిరి నాకు మీరును నీకు నేను. కానీ మన ఇరువురి సిరి మన యువపురుషుడు చనిపోయిన వీడు మన లోహితాస్యుడు కావుననే దేవి. నాకు రావలసిన పిండా శరము పాలుకుంటూ తప్ప వేరుండు లేదు దేవి. శీఘ్రమే దొరసాని కటికే స్వామికి వలసిన మాడయను పాతయను సంపాదించుకుని రమ్ము దేవి.
ఈమె శిశంత్రి, ఈమె తల ఖండించమని రాజాజ్ఞ.
అయ్యా, ఎక్కడయ్యా శిశుహంత్రిని?
ఏమి ఆమెనయ్యా?
ఏమియా ఈమె చంద్రవతి అయ్యా. మీరు నేరస్థాపన ఎందుకు పొరపాటు పడలేదు కదా.
ఏమోయ్, ఆమె ఎవరైనా మాకేమి? రాజాజ్ఞ పాటించము, ఆమె శిరసు ఖండించము.
నీవు శిశుహంత్రినివా దేవి? జగదేక పావనియగు నీవు శిశుహంత్రినివా? ఎట్లు సంభవించినది?
అవధరింపము స్వామి. అట్లు మీ చేసిన వంతుకులు పోవచ్చుంటాను. దారిలో ఒక పాలస నా కాలికి తగిలిన అంతమంది చెల్లించిన దానిని ఆ కలే పరమ మన లోహితుడి దేవారు పరికించుచుండగా యమకి కలబోలిన రాజభట్టల చోటికి వచ్చి ఓసి పాపాత్మురాలా దుర్మార్గురాలా రాజు బిడ్డను వేళ చంపితివే అని ఒక నగర ముట్టరాగడు పడచి దొంగ చిక్కినవి తన్నుచు రాజాస్థానములకు గొప్ప అతడంతటికి పెద్ద మనస్కుండై నా తల నరకమని ఆజ్ఞాపించి ఇదియే నా నిందకు కారణము స్వామి.
నిరపరాధులను సాపరాధులు చేసి శిక్షించుచుండిన ఇలాంటి కాశీరాజులు ఉండిననేమి మండిననేమి. కాంతా జగదేక పావనివి ఈ అన్యాయపు నింద, ఈ అన్యాయపు నింద నీకా కల్పించుట రాజు నిర్దయుడే యోగ్యాయోగ్యములు చూడడే. లోకంబల్తయు వస్తమించనే దయాళుండైన దేవుండు లేడే ధర్మం కాపాడగా.
మానిని గతమెల్ల మరచి పొమ్ము పగిల పరుపుము ఏకాగ్రత హృదయ వృత్తి పట్టి కడసారి ఆ భగవంతు గూర్చి నేత్రయుగ్మము మోర్చి ధ్యానించుకొమ్ము గతమెల్ల మరచిపొమ్ము. వచ్చేసేల ద్రోహింపు.
అలాగనే స్వామి, మీరు ఎరుగని ధర్మం లేదు కదా. నన్ను చంపడం వలన సంభవింపగల పాపము నిరపరాధులను శిక్షించు ఈ కాశీపురాధీశ్వరుకు చెందుగాని మిమ్మంట నేరదు. ఎక్కడో ఈచపు చావు చావకుండా మీచే చావగలిగినందులకు నేను ఇంకా పూచురాలని. మీరింక నిష్కలంక చిత్తము చే మీ సత్యవాణిని వేర్పులల్లని ప్రశంసింప నా తల దృంచి మీ స్వామి ఆజ్ఞ నెరవేర్పు. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.
హృదయమా హృదయమా సతికి దారుణమెల్ల సరిపోయే నీకేటి ఆశ ఈ నెలత పైన. దుఃఖమా నీవున్న తొసగు తప్పదు మాకు, తొలగి పొమ్మింక మా తలపు వీడి.